చపాతీలు చాలా చాలా బాగున్నాయండి. మంచిగా పొరలు ఇడుస్తూ ఎంత బాగా వచ్చినాయో.
Three layers.
ఎంత బాగా వచ్చినాయో చూడండి మంచిగా. మీరు కూడా ట్రై చేయండి ఇలాగా, చాలా చాలా బాగున్నాయి. ప్లీజ్ నన్ను సపోర్ట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆల్ అని నొక్కారంటే నేను పెట్టిన వీడియోసే మీకు నోటిఫికేషన్ అయ్యి వస్తుంటే స్కిప్ చేయకుండా చూడండి ఫుల్ వీడియో. చాలా చాలా బాగుందండి. చిక్కుడు గింజలు మిల్ మేకర్ కర్రీ ఇంకా చపాతీ సూపర్ అనమాట. అసలు స్కిప్ చేయొద్దు. ఇప్పుడు ఫుల్ వీడియో చూపించేస్తాను నేను ఎలా చేస్తున్నాను ఏంటి అనేది రెడీ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా లంచ్లోకి నేను ఏం చేస్తున్నానంటే చిక్కుడు గింజలతోటి చూడండి, ఇదిగోండి చిక్కుడు గింజలు ఉన్నాయి కదా, అవి సెపరేట్గా చేసుకున్నాను అనమాట. దాంతో మిల్ మేకర్ వేసి కర్రీ చేస్తున్నాను, ఇంకా చపాతీ ఎంత బాగుంటుందో ఇప్పుడు మీకు చూపిస్తాను. నేను మిల్ మేకర్లు ఇదిగోండి వేడి నీళ్ళు ఆల్రెడీ పెట్టుకున్నాను, అవి మరుగుతున్నాయి. ఇందులో మిల్ మేకర్లు చిన్న సైజు మిల్ మేకర్లు తీసుకున్నాను. ఇవి ఇప్పుడు ఇందులో వేసేస్తాను. ఒక రెండు నిమిషాలు ఇలా ఉడకనిస్తా. ఇప్పుడు ఇవి ఒక రెండు నిమిషాలు ఉడికినాయండి. నేను గ్యాస్ బంద్ చేసేస్తున్నాను. ఇవి కాసేపు అలా పక్కకు పెట్టుకుందాము. ఇదిగోండి నేను చపాతీ పిండి గోధుమలు ఆడించిన పిండి తీసుకున్నాను. ఇప్పుడు అందులోకి కొంచెం సాల్ట్ ఇదిగోండి సరిపోతుంది. మనం కర్రీ అవి పెట్టుకుంటాం కాబట్టి ఎక్కువగా ఎక్కువ వేసుకోవాల్సిన పని లేదు. ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ వేసుకొని బాగా కలుపుకుందాం. ఇదిగోండి మనం చపాతీ పిండిని ఇలా కలిపేసుకొని మూత పెట్టుకొని పక్కకు పెట్టుకుందాం. ఇదిగోండి ఇవి మనకి ఇగో పక్కకు పెట్టాను కదా మంచిగా నానివి. ఇప్పుడు ఏం చేస్తానంటే శుభ్రంగా కడిగేసి వాటర్ తీసేసి మళ్ళీ సన్నీళ్ళేసి టూ టైమ్స్ కడిగి మంచిగా పిండుకొని తీసుకొస్తా. ఇదిగోండి నేను మిల్ మేకర్ని ఇలా వాటర్ అది పిండుకొని తీసి తెచ్చేసుకున్నాను. ఇక్కడ కుక్కర్లో వేస్తానండి కర్రీ అవుతాయని. నేను ఇక్కడ కుక్కర్ పెట్టుకుని ఆయిల్ కూడా వేసుకున్నాను. ఇదిగోండి ఉల్లిపాయలు మనకి గ్రేవీ ఎంత కావాలో అన్నీ కట్ చేసుకోవాలి. అందులోకి పచ్చిమిర్చి, కొంచెం కలిమాకు ఇవన్నీ కూడా ఇందులో వేసేసుకుంటున్నాను. ఇవి మనకి బాగా ఏగాలండి ఇవి. ఇదిగోండి మనకి ఇలా వేగిన తర్వాత మనం ఇందులో కొంచెం అల్లం పేస్ట్ కూడా వేసుకుందాము కూరకు తగ్గట్టుగాని. ఒక స్పూన్ అల్లం పేస్ట్ అయితే వేస్తున్నానండి నేను. ఇదిగోండి అప్పుడు ఈ అల్లం పేస్ట్ కూడా కలిపి వేగుతుంది అనమాట ఉల్లిపాయలతో పాటు. ఉల్లిపాయలు మనకి అల్లం పేస్ట్ బాగా వేగాలి. ఇదిగోండి మనకి ఉల్లిపాయలు వేగినాయి కదా. ఇప్పుడు ఇందులో మనం ఈ చిక్కుడు గింజల్ని ఇలా వేసేసుకుందాం. చాలా బాగుంటుందండి. సేమ్ ఇప్పుడు మనకి చికెన్ మటన్ కర్రీ ఎలా ఉంటుందో అలా అనిపిస్తుంది మంచిగా చపాతీలు అది తింటుంటే. ఇదిగోండి మనం ఒక రెండు మూడు నిమిషాలు ఈ గింజలను కూడా ఇలా మగ్గబెట్టుకుందాం ఈ ఉల్లిపాయల్లో. ఇప్పుడు మనకి ఇవి మగ్గినాయండి. ఇందులో మనం వాటర్ పిండుకున్నాం కదా, ఈ మిల్ మేకర్ని ఇందులో వేసేసుకుందాం.
చక్కగా చపాతీలోకి చాలా చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి మీరైతే ఇలాగా. ఇదిగోండి, ఇప్పుడు ఇందులో మనం పసుపు, కారం, తగినంత ఉప్పు, జీరా పౌడర్, ధనియా పౌడర్ ఈ రెండు కూడా ఇవి వేసేసుకుంటున్నాను. ఇందులోను మనం స్పైసెస్ కొంచెం తక్కువ వేసుకుందాం, మనకి చపాతీలోకనే కదా పెద్ద అవసరం లేదు. ఇదిగోండి గరం మసాలా పౌడర్, నేను లవంగాలు, దాల్చిన చెక్క, ఇలాచి, సాజీరా ఆడిన పౌడర్ ఇది. ఇదిగోండి, మనం ఇదేమీ మీట్ కాదు కదా, చికెను మటన్ కాదు కదా కొంచెం ఎక్కువ వేసుకోవడానికి, కాబట్టి తక్కువ వేసుకుందాం, సరేనా? ఏదో చిటికెడు అలాగా చాలు. ఇవన్నీ కూడా బాగా కలిసేటట్టు ఒక రెండు నిమిషాలు మగ్గబెట్టుకుందాం. ఇదిగోండి, ఇప్పుడు ఈ రెండు నిమిషాలు మగ్గిన తర్వాత ఒక గ్లాస్ వాటర్కి వేసుకొని మనం చక్కగా విజిల్ వేయిస్తాను ఒక రెండు. మామూలుగా కనుక ఉడకబెట్టుకునే వాళ్ళు ఒక రెండు గ్లాసులు వాటర్ వేసుకొని మంచిగా ఉడకబెట్టుకుంటే దగ్గరకు వచ్చేదాకా చాలు. ఇప్పుడు మనం చపాతీ చేసుకుందామండి. చపాతీలోకి ఇదిగోండి ఒక స్పూన్నర దాకా ఇలాగ పిండి తీసుకున్నాను. అందులో కొంచెం ఆయిల్ మిక్స్ చేసుకుందాం. మనం ఇలా కలిపేసుకొని ఇది పక్కకు పెట్టుకుందాము చపాతీ పిండి. ఇప్పుడు మనం చపాతీలకి తగ్గట్టుగా చక్కగా ఇలా ఉండలు చేసుకుని పక్కకు పెట్టుకుందాం. ఇదిగో ఇలా చేసుకోవాలి. ఇప్పుడు మనం చపాతీలు చేసుకుందాం. నేను స్క్వేర్ టైప్లో చేయాలనుకుంటున్నానండి ఈరోజైతే, పలకగా. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్నాం కదా, ఆ పిండిని ఇలాగా కలుపు పాముకుందాం మొత్తం. ఇదిగోండి, ఇలా పామిన తర్వాత మనం స్క్వేర్ టైప్లో చేయాలనుకుంటున్నాం కదా, ఇలాగా పలకగా మడతేసుకుందాం. ఇదిగోండి, ఇప్పుడు మనం కొంచెం ఆయిల్ ఇలా వేసుకుందాం. అటు ఇటు కాల్చుకున్న తర్వాత ఆయిల్ వేసుకోవాలి. మనం లోపల పిండి కలిపి ఆయిల్ కలిపి వేసాం కదండి, దానివల్ల మనకి మంచిగా ఇగో ఇలాగా ఉబ్బుతాయి, చాలా బాగా వస్తాయి అన్నమాట.
ఇలా మనం అటు ఇటు కాల్చుకోవాలి. ఇగోండి రెండు వైపులా ఇలా కాల్చుకొని చక్కగా ఇలా తీసుకోవాలి. చూసారా పొరల కింద ఎంత బాగా వచ్చిందో మీకు చూపిస్తాను. కాలిపోతుంది, తర్వాత చూపిస్తాను.
కొంచెం చల్లారాక చూపిద్దాం.
మనం అలా లోపల పిండి అది వేసాం కదండి ఆయిల్, చూడండి ఎంత బాగా మగ్గుతున్నాయో. మనకి పొరలు బాగా వస్తాయి, బాగా కాలుతున్నాయి. ఇగో కూర చూడండి, పొగలు పొగలు మనకి గ్రేవీ గ్రేవీగా ఎంత బాగా వచ్చిందో చూడండి.
ఓ
ఉప్పు అది కూడా సరిపోయిందో లేదో చూసుకుందాం ఇప్పుడైతే. ఇదిగోండి మనకి ఉప్పు అది కూడా బాగా సరిపోయింది, గ్రేవీ కూడా కరెక్ట్గా వచ్చింది చూడండి. నేను ఇంకేమీ ఎగరపెట్టట్లేదు అనమాట, ఎందుకంటే చపాతీలోకే కదా, చాలా బాగుంది. ఇలా ఉండాలి. మనం ఎప్పుడైనా కానీ చపాతీల్లోకి కర్రీ చేసుకుంటున్నప్పుడు ఆయిల్ అనేది కొంచెం తక్కువే వేసుకోవాలి, లేదంటే మనం అన్నం రైసుల్లో వండుకుంటుంటే ఆయిల్ ఆయిల్ కింద ఉంటే చపాతీలు తినలేము. నాకైతే ఇష్టం ఉండదు, మరి మీకు ఎలా అనిపిస్తుందేమో మీరు కమెంట్ చేయండి. ఇదిగోండి నేను ఆయిల్ కూడా ఏమీ ఎక్కువ వేయలేదు, దీనికి తగ్గట్టుగా వేసాను. చూసారా ఎంత బాగుందో కూర అయితే సూపర్. ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర ఇలా చల్లేసుకున్నామంటే ఇంకా చిక్కుడు గింజలు మిల్ మేకర్ కర్రీ రెడీ. ఇదిగోండి మనకి చపాతీలు కూడా ఎంత బాగా వచ్చినాయో చూడండి, రెడీ అయిపోయినాయి. ఇక్కడ ఇంకా చేస్తున్నాను, ఇంకా చెయ్యాలి ఇప్పుడు మీకు చూపించడానికి. ఇదిగోండి మనకి రెడీ అయిపోయింది. ఇక్కడ కర్రీ వేసుకుందాం. ఇదిగో ఇలా కర్రీ వేసుకొని మనం ఎక్కువ కూడా వేసుకోవచ్చు. మనం స్పైసెస్ అయితే తక్కువ వేసుకున్నాం కదా, ఇలా ఎక్కువ కర్రీ పెట్టుకొని, పైగా మిల్ మేకర్ ప్రోటీన్ మనకి ఇవి కూడా గింజలు కూడా చాలా ప్రోటీన్ అనమాట, చాలా మంచిది. ఇలా చేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. మీకు చపాతీలు చూపిస్తాను అన్నాను కదా, పొరలు పొరలుగా వస్తున్నాయి అని చెప్పేసి. ఇదిగోండి చూసారా ఎలా పొరల కింద వస్తున్నాయో. ఇదిగో సూపర్ అబ్బా, కర్రీ అదిరిపోయిందండి. తప్పకుండా మీరు ట్రై చేయాలి ఈ కర్రీ. ఇందా ఎంత బాగుందంటే సూపర్ ఉంది. ఇందులోకి నిమ్మకాయ ఉంటే హైలైట్ అండి. మనం పిండుకొని కూడా చక్కగా ఉల్లిపాయలతో నంచుకొని ఇలా తింటే సూపర్. కర్రీ అయితే వేరే లెవెల్ అదిరింది.
సూపర్, చాలా చాలా బాగుంది.
ఇలా ఆనియన్ పెట్టుకొని, ఆనియన్స్ తినేవాళ్ళు స్కిప్ చేయండి, ఇలాగా ఆనియన్ పెట్టుకొని తింటే భలే.
ఇదిగోండి మా వారికి కూడా చపాతీ ఇస్తున్నాను. చూసారా ప్లేట్ ఎంత బాగుందో, చక్కగా కర్రీతోటి చపాతీ అయితే పొరలు పొరల కింద ఇడిపోతుంది. ఆనియన్స్ పెట్టి నిమ్మకాయ పెట్టి ఇచ్చేసాను. టేస్ట్ ఎలా ఉందో చెప్తారు. అదిరిపోయిందండి బాబు, నేను ఆగలేకపోతున్నాను చెప్పకుండా.
చపాతీ ఎంత అలా వచ్చింది గుల్లగా.
సూపర్ కదండి. ఇదిగో తీయండి తీయండి, నేను ఆల్రెడీ చూపించేసాను.
చాలా సూపర్. చూపించు.
అది చూడండి అసలు ఎలా పొరలు పొరలు మూడేసి పొరల కింద వస్తుంది. చాలా బాగుంది
కనిపించింది.
స్మూత్గా టేస్ట్ అదిరిపోయింది.
కర్రీ కూర.
రెండు కలిపి సూపర్ ఉన్నాయి.
మా వారికి కూడా చాలా బాగా నచ్చేసింది. చాలా మా పిల్లలు అందరూ బాగా ఎంజాయ్ చేస్తూ తిన్నాము కదమ్మా మధు.
ఉమ్.
చాలా చాలా సూపర్ ఉన్నాయి.